రాజస్థాన్ రాయల్స్పై ముంబై ఇండియన్స్ క్లాస్ ఇన్నింగ్తో 200కు పైగా పరుగులు సాధించడమే కాకుండా బాల్తో కూడా కోలుకోలేని దెబ్బ కొట్టారు. నిలకడగా ఆడిన ఆటగాళ్లు భారీ సిక్సర్లు బాదకుండానే భారీ స్కోర్ చేస్తే, ఇక బౌలర్లు అయితే పొదుపుగా బౌలింగ్ చేస్తూ వాళ్ళ వికెట్ల పతనాన్ని శాసించారు. అయితే ఇక ఓపెనర్లు రోహిత్ శర్మ, ర్యాన్ రికల్టన్ మొదటి 10 ఓవర్లలో క్రీజ్లో ఉండి ఓవర్కి 10 10 చొప్పున రన్ రేట్ అట్లా మెయింటైన్ చేసుకుంటూ వచ్చారు. అయితే ఈ మ్యాచ్లో ఒక పెద్ద విశేషం ఏంటి అంటే రోహిత్ శర్మ ఒక్కటంటే ఒక్క సిక్సర్ కూడా బాదకుండా హాఫ్ సెంచరీ చేశాడు. ఆఖరి 5 ఓవర్లో హార్దిక్ సూర్య కలిసి 71 పరుగులు బాదారు. అయితే రోహిత్ శర్మ ఈ రకంగా సిక్స్లు లేకుండా ఫోర్లతోనూ సింగిల్స్ డబుల్స్తోనూ తను హాఫ్ సెంచరీ పూర్తి చేసుకోవడం నిజంగా గ్రేట్ అనే చెప్పాలి. రోహిత్ శర్మ 36 బంతుల్లో 9 ఫోర్లతో 53 పరుగులు చేశాడు. ఇక మ్యాచ్ అనంతరం రోహిత్ శర్మ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఈరోజు మ్యాచ్లో మేము ఖచ్చితంగా విజయం సాధిస్తామని మాకు అర్థమైంది. అందుకనే మేము చాలా ట్రెడిషనల్ క్రికెట్ ఆడదామని అనుకున్నాం. అయితే ఒకప్పుడు భారీ సిక్స్లు ఫోర్లు కొడితే ప్రేక్షకులు ఉవ్విళ్ళూగుతూ ఉండేవారు. కానీ ఇప్పుడు క్విక్ సింగిల్స్ డబుల్స్ తీసినా కూడా చాలా అద్భుతంగా క్రికెట్ని ఎంజాయ్ చేస్తున్నారు. అంటే ఆటగాళ్ల ప్రెజెన్స్ మైదానంలో ఎంత ఎక్కువ ఉంటే అంత ఎక్కువగా ఆడియన్స్కి నచ్చుతుంది. పైగా ఇక్కడ నేను ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఎప్పుడైనా సరే ఆటలో దమ్ము కనపడేలా చేయాలి అంటే ప్రతి బాల్ని డాట్ వెళ్లకుండా ఏదో ఒక రకంగా పరుగులు రాబట్టాలి. అది ఫోరా, సిక్సా, సింగిలా, డబులా అనేది పక్కన పెట్టేయాలి. అందుకనే మ్యాక్సిమం పరుగులు రాబట్టడం కోసమే ఈరోజు నేను భారీ షాట్లు ఆడటం కన్నా కూడా అక్కడ మైదానంలో ఎటువంటి పరిస్థితులు నాకు అనుకూలంగా ఉన్నాయనేది చూసుకుంటూనే చేశాను. అయితే విరాట్ కోహ్లీది కూడా ఇటువంటి స్టేజ్ నుంచే తను బయటపడ్డాడు. అయితే ఇప్పుడు తను 4 కొట్టక్కర్లేదు, బంతి పక్కకు తప్పించి 4 పరుగులు కూడా ఈజీగా చేసేస్తున్నాడు. ఆ దెబ్బతో ఒక ఆటగాడి స్టామినా ఏంటనేది బయటపడుతుంది. ఆ ఆటగాడు రాబోయే 5 ఏళ్ల పాటు ఎంత గొప్పగా క్రికెట్లో రాణించగలడు అనేది తనకు తెలుస్తుంది అంటూ రోహిత్ శర్మ తనలో ఇంకా సత్తా తగ్గలేదు, పెరిగింది అని నిరూపించాడు. 9 ఫోర్లతో అదరగొట్టిన రోహిత్ శర్మ నిజంగా దుమ్ము లేపేశాడనే చెప్పాలి. అయితే ఇక దీంతో రోహిత్ శర్మ ఇప్పుడు అప్పుడే క్రికెట్కి గుడ్ బై చెప్పడని, అలాగ గుడ్ బై చెప్పు ఇంటికెళ్ళి కూర్చో అన్న వాళ్ళకి దిమ్మ తిరిగే కౌంటర్ ఇచ్చాడని మనం అనుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.